పెళ్లికి ముందే శృంగారం చేయడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీన్ని ఈ మధ్యకాలంలో ట్రయల్ రన్ అని అంటున్నారు. చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. డిసడ్వాంటేజ్ ఏమిటి అంటే అతనికి యాంగ్జైటీకో టెన్షన్కో ఒకవేళ శృంగారంలో పాల్గొనలేకపోతే అది పెళ్లి దాకా పోదు. ఇకపోతే పెళ్ళికి ముందే శృంగారంలో పాల్గొన్నప్పుడు ఒక ఫస్ట్ నైట్ ఒక గొప్ప ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్ను they are going to lose, they are not going to enjoy that. కనుక పెళ్ళికి ముందే శృంగారంలో పాల్గొన్నప్పుడు అమ్మాయికైనా అబ్బాయికైనా ఒక రకమైన టెన్షను, భయం ఉండడం వల్ల ఒక్కొక్కసారి వాళ్ళు సరిగా చేయలేరు. చేయలేకపోతే ఇతను మగవాడు కాదేమో, ఇతనికి ఇంపార్టెంట్ ఏమో, ఇట్లాంటి అపోహలు వచ్చేసి అమ్మాయిని వదిలేసుకుంటారు, లేదా అమ్మాయి అబ్బాయిని వదిలేసుకుంటుంది. కనుక ఒక మంచి సంబంధాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో వాళ్ళు ట్రయల్ చేసుకునే వాళ్ళు andrologist ని కానీ యూరాలజిస్ట్ని కానీ కలిస్తే వారు టెస్టులు చేసి వీళ్ళ అంగం గట్టిపడుతుందా లేదా, ఎంతసేపు గట్టిగా ఉంటుంది, ఎంత సామర్థ్యం ఉంది గట్టిదనంలో కూడా వేరియేషన్స్ ఉంటాయి. అంగం మెత్తగా ఉన్నప్పుడు అసలు బరువు మోయలేదు, అదే 10 గ్రామ్స్ బరువు మోయవచ్చు. అట్లా 500 గ్రామ్స్ బరువు కూడా మోయగలిగినంత శక్తి ఉన్న పెనిస్ మాత్రమే అమ్మాయి లోపలికి ఎంటర్ అవుతుంది. ఇది 500 గ్రామ్స్ ఉంటాయి. కనుక అంత సామర్థ్యం ఉందా, అంత గట్టిదనం ఉందా, ఉంటే ఎన్ని నిమిషాలు ఉంది, ఇట్లాంటివన్నీ కూడా టెస్ట్ చేయించుకోవడం మంచిది.